Hello guys, welcome back to my channel Madhavi vlogs. ఈ పాటికి మీకు ఇది చూడంగానే, ప్లేస్ చూడంగానే మైండ్లో తట్టుండిద్ది. విలేజ్ మ్యూజియం ఎక్కడుందంటే మీరేమని చెప్తారు? హైదరాబాద్లో శిల్పారామంలో ఉంది. అవునండి, ఇది నేను నిన్న శిల్పారామం వెళ్ళినప్పుడు వ్లాగ్ చేయాలనుకున్నాను. ఎందుకంటే మొత్తం తీయలేదు, కానీ విలేజ్ మ్యూజియం అని చూశాను. సో ఇది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ బొమ్మలు కానీ అవి కానీ అక్కడ విలేజ్ లాగే ఇంకా విలేజ్ కల్చర్ని అక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించారు. అంత బాగుంది. సో అందుకే వ్లాగ్ చేయాలనుకున్నాను, వ్లాగ్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే కుండలు, కుమ్మరి వాళ్ళు, అలాగే రైతులు వాళ్ళు కష్టపడేది. విలేజ్ అంటే ఇంకా పల్లెటూరులో ఎలాగైతే ఉంటుందో అలా అయితే ఏమేం పనులు చేసి ఎలాగ వాళ్ళు పంటలు పండించుకొని ఎలా వాళ్ళు ఉంటారో అలాగే సేమ్ అవే అలాగే బొమ్మల్ని అంత నీట్గా అసలు అవి దూరం నుంచి చూస్తే మనుషులనే అనుకుంటారు. ఫస్ట్ నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏంటి అంతమంది ఉన్నారనుకున్నాను బొమ్మల్ని చూసి దూరం నుంచి. సో అందుకే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఫస్ట్ టైం నేను చూడటం, సో అందుకే వ్లాగ్ తీసుకున్నాను. అండ్ అలాగే మీకు షేర్ చేయాలనిపించింది నా ఎక్స్పీరియన్స్, సో అందుకని నేను వ్లాగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి గిరిజనుల జీవనశైలి అంట. సో అదైతే ఒక రూము, ఒక ఇల్లులాగే అది. ఎంట్రన్స్ చూసారు కదా, ఇంట్లోకి వెళ్తే ఎవ్వరు ఏమీ లేదు, నిశ్శబ్దంగా ఉంది. అండ్ అక్కడ లైట్లు ఉన్నాయి. వాళ్ళు ఏమేమి పనులు చేస్తున్నారు, ఎలాగా అవన్నీ విగ్రహాలు ఎంత బాగా చెక్కున్నాయి అంటే, కానీ కొంచెం భయం వేసింది నేను ఒక్కదాన్నే ఉండేసరికి. ఇంక బయటకు వచ్చి చూస్తే సంక్రాంతి రోజు సంక్రాంతి పండగలు, తెలుగువారి పండగలు కానీ పల్లెటూరులో ఎలాగైతే జరుగుతాయో అలానే కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది ఆ బొమ్మల్ని అవన్నీ. సో అక్కడ ఏంటంటే బొమ్మలు ఎక్కువ 3D pictures అంటారు కదా, అలాగే 3D బొమ్మల్లాగా ఉన్నాయి. సో అవి ఒరిజినల్ క్లాత్లు వేసారు ఆ బొమ్మలకి. మనం వేసుకుంటాం కదా డైలీ వేర్ క్లాత్స్, అలాంటివి కానీ గర్ల్స్ పెట్టుకునే జ్యువెలరీస్ కానీ అవన్నీ రోల్డ్ గోల్డ్ మొత్తం ఆ బొమ్మలకి వేశారు. సో అందుకే అంత చూడటానికి అట్లా అనిపిస్తున్నాయి రియాలిటీగా. మాకు ఊర్లో అన్నీ కుమ్మరి, పెయింటర్సు, ఇంకా చెక్క పని చేసే వాళ్ళు, ఇనుము పని చేసే వాళ్ళు, చాకలి వాళ్ళు, ఇంకా చేనేత వాళ్ళు, అందరూ ఎవరెవరైతే ఉంటారో అన్ని పనుల వాళ్ళని అన్నీ అన్ని కుల వృత్తుల్ని ఒకచోట మన కళ్ళకు కట్టినట్టు ఎగ్జాంపుల్తో సహా చూపించారు. అసలు కళ్ళు అయితే నాకు వీడియో తీయాలా లేకపోతే చూడాలా అని అంత అనిపించింది. అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్ చేసేసాను. అంటే ఇప్పుడు ఎడిటింగ్లో ఎక్కువ చేసేసాను, ఫాస్ట్గా రన్ అవుతుంది. అదిగో చూడండి ఎలా అయితే ఇల్లులు మనవి ఉంటాయో మన పల్లెటూరుల్లో. యాక్చువల్లీ మాది పల్లెటూరే కాబట్టి నాకు తెలుసు. అక్కడ అవన్నీ చూస్తుంటే నాకు నిజంగా ఇన్ని ఉన్నాయా మా ఊర్లో అని అంత అనిపిస్తుంది. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. శిల్పారామం అంటే చాలా పెద్దది, అన్నీ ఉంటాయి కదా అక్కడ. కానీ నాకు ఇది చూడంగానే ఇదే వ్లాగ్ తీయాలనిపించిందంటే నాకు ఎంత నచ్చుంటే తీసుంటానో అర్థం చేసుకోండి, అంత బాగుంది. అయితే శిల్పారామం అయితే ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందే. మంచి ఫ్యామిలీకి కానీ సూపర్ ప్లేస్ అసలు. విలేజ్ని మన గ్రామాన్ని మనం అంటే అందరి ఇంట్లో గ్రామంలో ఉంటే మనం ఇళ్ళల్లో ఉంటే మన ఇంట్లోనే ఉంటాం, పక్కింటికి వెళ్తాం, ఎదురింటికి వెళ్తాం, అంతేగాని ఊరు మొత్తం తిరగలేం కదా. సో ఇక్కడ మనకి తెలియనివి కూడా ఓ ఇన్ని ఉంటాయి కదా మన ఊర్లో కూడా, మనం ఎప్పుడు అలా ఇళ్ళకి వెళ్ళాం అలా అనుకుంటాం కదా. ఇక్కడ చూస్తే అంతా తెలుస్తుంది, అసలు అంత బాగుంది. బుడ్డోడు మా అక్క కొడుకు వచ్చాడు, షణ్ముఖ్. వాడేమో వెనక్కి వెళ్దాం వెనక్కి వెళ్దాం, వాళ్ళ మమ్మీ వాళ్ళు అటు వెళ్ళారు, నేను వ్లాగ్ తీసుకుంటున్నాను. సో నా దగ్గర నేను ఎత్తుకోగానే నా దగ్గరకు వచ్చాడు. వాడేమో వాళ్ళ మమ్మీ వాళ్ళకి వెళ్ళి చేయి చూపిస్తున్నాడు తీసుకెళ్ళాను. అంతేకాకుండా మనం ఇక్కడ చూడండి, అక్కడ అవి విగ్రహాలు పెట్టారు చూడండి. అవి ఏంటంటే మనం ఫేస్ పెట్టి మనం చేస్తున్నట్టు ఫోటో దిగొచ్చు. అవి పిల్లలు పెట్టారు చూడండి, అసలు చాలా బాగుంది శిల్పారామం. నాకైతే నేను చూసింది ఇదే బాగా చూసాను, ఇంకా అన్నీ నేను అంతేం పట్టించుకోలేదు. బట్ మొత్తం తిరిగి చూడాలంటే చాలా టైం పట్టుద్ది. ఇవైతే అన్నీ పాతకాలంలో ఏమేమైతే వాడతారో ఇత్తడి, రాగి అవన్నీ ఆ పాత్రలు చిన్న గ్లాస్ నుంచి పెద్ద బిందెల వరకు, గంగాళాల వరకు అక్కడ పెట్టారు. కానీ వాటికి ఎలో లేదు. శిల్పారామం మొత్తం తిరగాలంటే ఒక 3-4 అవర్స్ ఖచ్చితంగా పట్టుద్ది. ఇంకా స్పెండ్ చేయాలంటే ఖచ్చితంగా 6 అవర్స్ 7 అవర్స్ అయితే స్పెండ్ చేయొచ్చు. సో ఇది నా ఎక్స్ప్లెనేషన్. నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.